May ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖుల్లో vrushaba రాశి వారి inti mundhuku ఒక stri రాబోతూ ఉంది. ఊరికనే కాదు, kotlatho రాబోతూ ఉంది. అయితే vrushaba రాశి వారి ఇంటికి ఏ stri kotlatho రా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
బోతూ ఉంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభం అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వచ్చిన ఈ సమయంలో వీరికి ఉన్నటువంటి గోచారం విషయాలకి వచ్చినా సరే ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. వ్యవహారంలో తప్పుడు అడుగులు అస్సలు వేయకూడదు. అంటే తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా తప్పటడుగులు వేయటం వల్ల అది మీకు చాలా రకాల సమస్యలను తెచ్చిపెడుతుంది. కొన్ని వ్యవహారాలలో చాలా ఆలోచనతో మంచిగా చాలా టైం తీసుకొని ఎక్కువగా ఆలోచించి ఆ తర్వాత మాత్రమే మీరు నిర్ణయాలను తీసుకోండి. అంతేకాకుండా అంచనాలు ఫలించవు. ఈ సమయంలో మీరు వేసినటువంటి అంచనాలు ఫలించకపోవచ్చు. మీ మాట తీరు అలానే అపోహాలకు దారితీస్తుంది. కొన్ని ఖర్చులు కూడా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. చేపట్టిన పనులు మొండిగా పూర్తి చేస్తారు. అప్రమత్తంగా ఉండాలి. ఫోన్ సందేశాలను అస్సలు పట్టించుకోవద్దు. నోటీసులు కొన్ని అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది vrushaba రాశి వారికి. ఇక ఈ యొక్క vrushaba రాశి వారు ఇక ఈ vrushaba రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఎవరినైనా సరే ఎదిగే సమం సమయంలో ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో ఒక వ్యక్తి ఎదుగుతున్నారు అంటే వారి పతనానికై పన్నాగాలు పన్నే ఈ రోజుల్లో కొంతమంది మాత్రం, ముఖ్యంగా ఈ vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు మాత్రం వారు సొంతంగా కష్టపడి ఇతరుల ఎదుగుదలని కూడా ఇంకా ఎదగడానికి వీరి అంటే మాటలు అనేవి స్ఫూర్తినిస్తూ ఉంటాయి. ఇంకా వీరు ఎదగాలి అనేటటువంటి దానిపైన వీరు శ్రద్ధ పెడతారు. వారి ఎదుగుదలకి కూడా కొన్నిసార్లు కారణమవుతూ ఉంటారు.
అలానే ఎవరు ఎటిపోతే మాకేంటి, మేం బాగుంటే సరిపోతుంది అనేటటువంటి ఈ రోజుల్లో కూడా ఈ vrushaba రాశి వారు మాత్రం చాలా మంచిగా ఉంటారు. అయితే ఈ vrushaba రాశి వారు చేసినటువంటి పుణ్యాలు మాత్రం ఎక్కడికి పోవు అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరు చేసిన పుణ్యాలు అనేవి తిరిగి మళ్ళీ వీరికి రావటం అయితే జరుగుతుంది. వీరు చేసినటువంటి పుణ్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా అది వీరికి ఒక పుణ్యంగా మారటమే కాకుండా ఎంతో మంచి ఫలితాలను కూడా తెచ్చిపెడుతుంది. వీరి చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఈ vrushaba రాశి వారు ఎవరైతే ఉన్నారో చేసేటటువంటి కొన్ని పనులలో ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. ఏ పని చేసినా సరే మంచి ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వీరు ఎదగాలి అనేటటువంటి తపన, ఆలోచన అయితే వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరు జీవితంలో కూడా ముందడుగు వేయటానికి ఎంతగానో ప్రయత్నిస్తూ కష్టపడుతూ ఉంటారు. అలానే వీరు కొన్నిసార్లు అమాయకంగా కూడా ఉంటూ ఉంటారు. కానీ మీరు అమాయకంగా ఉండటం వల్ల మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులకి మీ యొక్క అమాయకత్వం బలహీనంగా మారకూడదు. మీరు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అప్పుడు అక్కడ అలానే ఉండాలి. అయితేనే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. అలానే మీరు ఎవరికైతే బలహీనంగా కనిపిస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకే మీరు బల బలవంతులుగా కనిపించేలాగా మీరు ఉండాలి. అలా మీకు జరగాలి అంటే ఖచ్చితంగా కూడా మీరు కష్టపడి ముందుకు రావాలి అన్నా, మీకు మంచి ఫలితం కలగాలి అన్నా కూడా, జీవితంలో ముందుకు ఎదగాలి అన్నా తప్పకుండా కొన్ని పరిహారాలు పాటించాలి. ముఖ్యంగా మీరు ఇష్ట దైవాన్ని పూజించండి. ఇష్ట దైవ ఆరాధన ఈ సమయంలో మీకు తప్పకుండా మేలుని చేస్తుంది. vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఏ stri inti mundhuku rabothundi kotlatho అంటే గనక వీరికి ఒక అంటే ఎప్పటి నుండో వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నా తొలగిపోవటం, విద్యాపరంగా ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోవటం, అలానే ఎప్పటి నుండో ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నటువంటి వ్యక్తులకి అయితే ఈ సమయంలో ఉద్యోగం కూడా లభించటం అయితే జరుగుతుంది. ఉద్యోగం లభించడమే కాదు, వివాహంలో ఉండే ఆటంకాలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోయి ఆర్థికంగా కూడా బాగుంటారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారికి ఇక మంచి రోజులు రాబోయాయని చెప్పుకోవాలి. అలానే రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలనైతే వీరు ఖచ్చితంగా కూడా పొందుతారని గుర్తుపెట్టుకోండి. మనం నిత్య జీవితంలో గ్రహాలకి ఎంతో ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. గ్రహాలకి అనుకూల అంటే గ్రహాలన్నీ మనకు అనుకూలిస్తే ఇక మనకి కష్టం ఉండదు అని నమ్ముతూ ఉంటాము. గ్రహాల అనుకూలత ఉంటే గనక మన దరిద్రాలు తొలగిపోతాయని కూడా నమ్ముతూ ఉంటాము.
దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి గోచారం కూడా మనకు అనుకూలంగా ఉంటే ఇక మనకు అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. మరి ఇలా దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి గోచార ఫలితాలు కూడా బాగుండాలి అంటే తప్పకుండా మనం కొన్ని పరిహారాలు చేయాలి. ముఖ్యంగా మనం చేసేటటువంటి పరిహారాలు ఏదైనా సరే మన దరిద్రాలను తొలగిస్తూ ఉంటుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తులను తొలగిస్తుంది. అందులో ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. ఆ పరిహారం ఏమిటి అంటే గనక మనం తప్పకుండా మూగ జీవులకి ఎప్పటికప్పుడు మనం దాన ధర్మంగా ఏదైనా వేస్తూ ఉండాలి. వాటి ఆకలిని తీరుస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మూగ జీవుల ఆహార అంటే ఆకలిని తీర్చటం వల్ల మనకు కష్టాలు తొలగిపోతాయి. మనం కూడా ఆపదలో ఉన్నప్పుడు ఏదో ఒక రూపంలో మనల్ని ఎవ్వరో ఒకరంటే దైవం ఏదో ఒక రూపంలో మనకి మేలు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ vrushaba రాశి వారికి కోట్ల సంపద కలిగినటువంటి ఒక స్త్రీ అయితే వీరికి అంటే పరిచయం కాబోతూ ఉంది. ఆ పరిచయం కాస్త ప్రేమగాను, పెళ్లిగాను, బంధంగాను మారబోతూ ఉంటుంది. తద్వారా ఆమె వల్ల మీరు కోట్ల లాభాన్ని పొందే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా సరే ఇతరుల సొమ్మె సొమ్ముని డబ్బుని ఆశించకపోయినప్పటికీ కష్టాన్ని నమ్ముకొని ఎంత నిజాయితీగా, ఎంత కల్మషం లేనటువంటి మనస్సుతో జీవిస్తూ ఉన్నారో అంత మంచి ఫలితం కలుగుతుంది. ఎప్పుడైనా సరే దురాశ దుఃఖానికి చేటు అన్నట్లుగా దురాశలు ఉన్నటువంటి వ్యక్తులకి మాత్రం ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అనేది ఉండదు. అలానే ఉన్నది ఉన్న సంపదను కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. కానీ అలా కాకుండా కల్మషం లేకుండా ఎవరైతే ఉన్నారో, కల్మషం లేనటువంటి మనస్సు ఎవరికైతే ఉంటుందో అలాంటి వారికే దైవానుగ్రహం ఉంటుంది. అలాంటి వారికి దైవం ఎప్పుడూ కూడా వెంటే ఉంటుంది. కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి కూడా కల్మషం లేకుండా ఉన్నటువంటి మనస్తత్వులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రూపంలో ధనం అయితే వస్తుంది. కోట్లు ఖచ్చితంగా వచ్చి పడతాయి. కానీ ఎలాంటి ఫలితం లేకుండా మనం భగవంతుని స్మరణ చేస్తూ ఉండాలి. భగవంతుణ్ణి మనం ఎప్పుడైతే మంచి నిర్మలమైన మనస్తత్వంతో ఏకాగ్రతతో పూజిస్తామో అప్పుడు ఆ భగవంతుడే మనకు ఏదో ఒక దారిని చూపిస్తారు. మనకున్నటువంటి సమస్యలను కూడా తొలగించటం జరుగుతుంది. కష్టాలు దరిద్రాలు కూడా తొలగిపోయి ఇక అదృష్టం అయితే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. దరిద్ర బాధలు ఏవైనా సరే హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి ఈ విధంగా ఆ స్త్రీ వల్ల కోట్ల సంపద అయితే రాబోతూ ఉంటుంది. తెలుసుకున్నారు కదా
May ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖుల్లో vrushaba రాశి వారి inti mundhuku ఏ స్త్రీ వస్తుంది, ఏ స్త్రీ వల్ల కోట్లు కురవబోతూ ఉన్నాయని. ఇక ఆ స్త్రీ వారి ఇంట్లో అడుగుపెట్టిన మరుక్షణం నుండే వారి ఇల్లు సుఖశాంతులతో ధనధాన్యాలతో తులతూగుతుంది, కష్టాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మి లాంటి పాదానం పాదం మీ ఇంట్లో వచ్చింది అని ఖచ్చితంగా సంతోషపడతారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.